తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు ఒక విజ్ఞప్తి. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఎంత సమయం ఉంటారో అంతే సమయము ఉపాధ్యాయుల దగ్గర ఉంటారు అన్నది నా యొక్క అభిప్రాయం. కాబట్టి మన మధ్య ఉన్న పిల్లలకు మంచిని గురించి బోధించాలండి, మంచి లక్షణాల గురించి బోధించాలండి. పెద్ద వయసు ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, చిన్న వయసు ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, సమ వయసు ఉన్న వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, వీటన్నిటి గురించి మన పిల్లలకు మనం బోధించాలి. ఎప్పుడైతే మనం బోధించకుండా ఉంటామో, నిర్లక్ష్యంగా జీవిస్తామో, వారిలో మంచికి బదులుగా చెడు మరింతగా పెరిగిపోతుంది. లోకంలో ఉన్న చెడు వారి మనసుల్లోకి వెళ్ళి వారిని పాడు చేస్తూ సమాజానికి, దేశానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలా వారిని మారుస్తుందండి. కాబట్టి ఈ విషయమై తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు బాధ్యత తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మన మధ్య ఉన్న పిల్లలు మంచిగా ఎదిగి మంచిగా దేశానికి, సమాజానికి పేరు తీసుకురావాలంటే ఇప్పుడు మనం మంచిని గురించి వారికి బోధించాలి, మంచిలో వారిని పెంచాలి. వారు ఎలా జీవిస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి గురించి మనము పరీక్ష చేసుకోవాలి, గమనిస్తూ ఉండాలి. ఒకసారి ఆలోచన చేద్దామండి. నేటి బాలలే రేపటి పౌరులు అంటాం కదా. మరి నేటి బాలలు మంచిలో పెరిగితే రేపటి దినాన మంచి పౌరులు అవుతారు. నేటి బాలలు చెడులో పెరిగితే రేపటి దినాన చెడు పౌరులు అవుతారు. మరి మన జీవితం ఎలా ఉన్నది, మన పిల్లల పక్షాన మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? కాబట్టి ఈ విజ్ఞప్తిని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనిస్తారని, ఈ యొక్క విజ్ఞప్తిని తీసుకుంటారని ఆశిస్తున్నాను.